వర్షాకాలం కావడంతో తెలంగాణ రాష్ట్రంలోనూ వర్షాలు కురుస్తున్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో మరో 4 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని, 14, 15 తేదీలలో భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఒక పక్క ఏపీలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని, ఇటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రస్తుతం మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల, కొత్తగూడెం, నిర్మల్, భూపాలపల్లి, ములుగు జిల్లాలలో వర్షాలు పడతాయని పేర్కొంది. ఇక హైదరాబాద్లోనూ తేలికపాటి వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అలర్ట్ ఇచ్చింది. సికింద్రాబాద్లో కూడా వర్షాలు నమోదవుతాయని వెల్లడించింది. తెలంగాణ రాష్ట్రంపై క్యుములోనింబస్ మేఘాలు ఉన్నాయని, వాటి వల్ల వర్షం కురిసే చోట భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ చెబుతుంది. నగరంలోని పలు ప్రాంతాల్లో నిన్న రాత్రి ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయి. Banjara Hills, Jubilee Hills, Hitech City, Manikonda, Ameerpet, Panjagutta, Film Nagar, Shaikpet, Bharat Nagar, Borabanda, Malakpet, Koti, Dilsukh Nagar ప్రాంతాలలో కుండపోత వర్షం కురిసింది. ఇక ఉప్పల్, ఎల్బీ నగర్, ఎస్ఆర్ నగర్లో కూడా భారీ వర్షం కురిసింది. భారీ వర్షంతో నగరంలోని పలు ప్రాంతాలు రోడ్లు జలమయమయ్యాయి. దీంతో నగరంలో వాహనదారులు వర్షం సమయంలో ప్రయాణం చేయడానికి ఇబ్బందిని ఎదుర్కొన్నారు. ఇక నేడు కూడా హైదరాబాద్లో వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. వర్షం పడే సమయంలో బయటకు వెళ్లకుండా ఉండాలని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచిస్తుంది.